హాయ్ అండి, ఈరోజు మనం ఓవెన్ లేకుండా కేక్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కప్పు మైదా పిండిని తీసుకొని దాన్ని జల్లించుకుందాము. అదేవిధంగా సేమ్ కప్పుతో ఒక కప్పు పంచదారను తీసుకొని దాన్ని కూడా జల్లించుకోవాలి. పంచదార పొడి గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకోవాలి. అదేవిధంగా దాన్ని బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తర్వాత దాంట్లో సేమ్ ఒక హాఫ్ కప్ రిఫైండ్ ఆయిల్ని తీసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ని తీసుకొని కలుపుకోవాలి. ఇవి రెండు కలిసేదాకా బాగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా బాగా కలిపి బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సోడా వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నటువంటి మైదా షుగర్ పౌడర్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ, ఉండలు లేకుండా కలుపుకుంటూ ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఆ పౌడర్ మొత్తం వేసి కలిపేసిన తర్వాత దాంట్లో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా పాలు వేసుకుంటూ బ్లెండ్ చేయాలి. చూసుకోవాలి కన్సిస్టెన్సీ ఏ విధంగా చూసు ఉందో చూసుకుంటూ బ్లెండ్ చేయాలి. అది ఇలా జారుడుగా వచ్చేదాకా బ్లెండ్ చేయాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె రాసి మైదా పిండి జల్లించుకొని మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఆ బౌల్లో పోసుకోవాలి. పైన కొన్ని టూటీ ఫ్రూటీలు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఒక మందపాటి గిన్నెను తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి దాన్ని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెను ఉంచి దానిపైన మనం తీసుకున్నటువంటి కేక్ బ్యాటర్ను ఉంచాలి. మూత పెట్టి ఒక twenty five to thirty minutes కేక్ను ఉడికించుకోవాలి. కేక్ ఉడికిందా లేదా తెలుసుకోవాలంటే ఒక థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి దాంట్లో ఒక టూత్ పిక్ను గుచ్చినట్లయితే దానికి ఏమీ అతుక్కోకపోతే కేక్ రెడీ అయినట్లే. సో ఈ విధంగా రెడీ అయినటువంటి కేక్ను పాత్ర బోర్లించి ఈ విధంగా ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా స్పాంజీ స్పాంజీగా ఉండే కేక్ ఇంట్లోనే రెడీ చేసుకున్నామో. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.